ఇప్పుడే అందిన వార్త, జగన్ బ్రహ్మాస్త్రం రెడీ, పదకొండు మంది MLA లు రాజీనామా. అయితే ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, జగన్మోహన్ రెడ్డి బ్రహ్మస్థాన్ని సంధించబోతున్నారా? మద్యం కుంభకోణం కేసులో తనను టచ్ చేస్తే అదే చేస్తారా? జైల్లో ఉండగానే ఉప ఎన్నికలకు వెళ్తారా? పార్టీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తారా? ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తోంది. ప్రస్తుతం బెంగళూరు వేదికగా జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం విషయంలో గట్టిగానే ఆలోచన చేస్తున్నారు. నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. ప్రతి వారం మూడు రోజుల పాటు తాడేపల్లి ప్యాలెస్కు వచ్చేవారు. కానీ ఈ వారం ఆయన కనిపించలేదు. బెంగళూరు వేదికగా కీలక చర్చలు జరుపుతున్నట్లు అర్థమవుతుంది. తొలుత మద్యం కుంభకోణం కేసును చాలా ఈజీగా తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇప్పుడు పరిస్థితి చేయి దాటేలా ఉండడంతో జగన్మోహన్ రెడ్డిలో కలవరం ప్రారంభమైనట్లు ప్రచారం నడుస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డికి జైలు జీవితం గొప్ప కాదు. ఒక విధంగా చెప్పాలంటే జైలు జీవితమే ఆయనకు ఈ స్టేజ్కి తీర్చి తెచ్చిపెట్టింది. అవితిని అవినీతి కేసుల్లో అరెస్ట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. అయితే దాదాపు పదహారు నెలల పాటు జైల్లో ఉండిపోయారు. అప్పటికే రాజశేఖర్ రెడ్డి మృతి చెంది ఉన్నారు. అనవసరంగా కక్ష సాధింపునకు దిగారని జగన్మోహన్ రెడ్డిపై విపరీతమైన సానుభూతి లభించింది. అందుకే అప్పట్లో ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అయితే ఇప్పుడు కూడా మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఈ విషయంలో సీనియర్ల అభిప్రాయాలను తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల నుంచి మాత్రం ఆశించిన స్థాయిలో స్పందన రాలేదని తెలుస్తోంది. మొన్నటి వరకు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే ఆ పార్టీ పరిమితమయ్యింది. అయితే తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి హాజరు కాబోనని జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పారు. అయితే శాసనమండలి సమావేశాలకు ఎమ్మెల్సీలు హాజరవుతున్నారు. అప్పట్లోనే చాలామంది ఎమ్మెల్యేలు దీనిపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ప్రచారం జరిగింది. కేవలం జగన్మోహన్ రెడ్డి కోసమే తనను అసెంబ్లీకి వెళ్లకుండా నియంత్రించడం ఏంటి అన్న ప్రశ్న ఉత్పన్నమైంది. అప్పట్లోనే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూటమి పార్టీల్లో చేరుతారని కూడా తెగ ప్రచారం నడిచింది. అయితే ఇప్పటికే కూటమి అంతులేని మెజారిటీతో ఉంది. ఆ పార్టీకి సంఖ్యాబలం అవసరం లేదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అదే పార్టీలో కొనసాగుతూ వచ్చారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం నడుస్తుంది. అయితే ఆ ప్రచారంలో ఎంత మాత్రం నిజం ఉండే అవకాశం లేదని విశ్లేషకులైతే అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికిప్పుడు ఉప ఎన్నికలకు వెళితే ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అధికారంలోకి వచ్చి కేవలం పద్నాలుగు నెలలు అవుతుంది. ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉందే కానీ వ్యతిరేకత లేదు. అది తేలాలంటే కొద్ది సమయం పడుతుంది. మరోవైపు కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిసి నడుస్తున్నాయి. ఇటువంటి తరుణంలో సాహసం చేస్తే అసలుకే ఎసరు వస్తుందని జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అప్పట్లో ఉండే పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఆ సాహసం చేయరని తెలుస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.